నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో ఈజీగా, సాఫ్ట్గా, Creamy గా ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. ఇది మనకి ఒక 4 మెంబర్స్కి దాకా సరిపోతుంది ice cream అనేది. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్ మీద మనకి 2-3 పొంగులు వస్తే సరిపోతుంది. ఈ లోపల మీరు ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని పాలతోని ఈ విధంగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో పాలని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మనకి ఒక 2 నిమిషాలు మరిగిన తర్వాత ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని షుగర్ కరిగేంత వరకు పాలని మరిగించుకోవాలి. ఈ విధంగా మనకి మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని ఇందులోకి వేసుకొని చిన్న మంట మీద కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మనము కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనకి గట్టి పడితే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తం కూడా మనకి చల్లారనివ్వాలి. మొత్తం చల్లారిపోవాలండి. ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని ఒక 4 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 4 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. 4 అవర్స్ తర్వాత మనకి కొంచెం గట్టిపడుతుందండి. మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేసుకోండి, లేదు అంటే గనక మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇందులోకి నేను ఒక 2-3 స్పూన్లు పాలల్లో మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడని ఇందులోకి వేసుకొని బ్లెండర్లో ఒక నిమిషం పాటు బ్లెండర్తో మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఒక నిమిషం పాటు చేసుకుంటే సరిపోతుంది.
ఇలా మనకి క్రీమీగా అయిన తర్వాత మనం ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పిస్తా పప్పులను కూడా ఇందులోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, సన్నగా కట్ చేసుకున్న పిస్తా పప్పులు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో వదిలేసేయాలి. ఒక 12 అవర్స్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ice cream అనేది బాగా వస్తుంది. 12 అవర్స్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంట్లోనే ice cream చేయడం ఇంత ఈజీయా అని తెలిస్తే 100% మనము ఇంట్లోనే తయారు చేసుకుంటాము. చూస్తున్నారు కదా ఎంత క్రీమీగా వచ్చిందో, టేస్టీగా కూడా ఉందండి. ఇప్పుడు నేను వీడియోలో చెప్పిన కొలతల ప్రకారం మీరు చేశారంటే తప్పకుండా మీకు కూడా ఈ విధంగానే వస్తుంది. మీరు ఇంకా బయట కొనడం మానేస్తారు ice cream అనేది. మీకు కూడా నచ్చిందా? అయితే please like, share and subscribe. Thank you.